చంద్రుని ఉపరితలం నుంచి రాళ్లు, మట్టి తెచ్చేలా రూపకల్పన చేసిన చంద్రయాన్-4 మిషన్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మిషన్లో భాగంగా వ్యోమగాములు చంద్రుడిపై సురక్షితంగా దిగడం సహా వారిని తిరిగి భూమిపైకి తీసుకొచ్చేలా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయనున్నారు. 2040లో భారత వ్యోమగాములను చంద్రుడిపై దించాలని ప్రణాళికలు రచిస్తున్నారు. చంద్రయాన్-4కు 2104 కోట్ల రూపాయలు అవసరం కానున్నాయి. 30 టన్నుల బరువైన పేలోడ్లను దిగువ భూకక్షలోకి తీసుకొచ్చే సామర్థ్యం కలిగిన నెక్స్ట్ జనరేషన్ లాంచ్ వెహికల్ NGLTని అభివృద్ధి చేసేందుకు పచ్చజెండా ఊపింది. శుక్రగ్రహంపై అధ్యయనం చేసేందుకు వీనస్ ఆర్బిటర్ మిషన్కు ఆమోదం తెలిపింది. మరోవైపు గిరిజన గ్రామాల అభివృద్ధికి 79,156 కోట్లు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. రైతుల ఆదాయాన్ని పెంచడం సహా పప్పులు, నూనె గింజల సాగును పెంచేందుకు 35,000 కోట్లతో రూపొందించిన పీఎం ఆశా పథకానికి మంత్రిమండలి ఆమోదముద్ర వేసింది. ఈ ఏడాది రబీ సీజన్కు ఫాస్ఫేట్, పొటాషియం ఎరువులపై 24,474 కోట్ల రూపాయల రాయితీ ఇవ్వాలని నిర్ణయించింది. పంటలకు పోషకాహారాలను సరసమైన ధరల్లో రైతులకు అందించడమే లక్ష్యమని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఐఐటీలు, ఐఐఎంల తరహాలో Indian Institute of Immersive Creators ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని వివరించారు.